CM Revanth Reddy నియోజకవర్గం కొడంగల్లో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి మన్ని శ్రీనివాస్ రెడ్డి తరపున ప్రచారం చేశారు మంత్రి హరీష్ రావు. కొడంగల్ను అభివృద్ధి చేసిన ఘనత కేసీఆర్ దేనన్నారు. కరివెన ప్రాజెక్ట్ 80% పూర్తయిందని, కానీ కొడంగల్కు కాల్వ నిర్మాణంలో ప్రభుత్వం జాప్యం చేస్తోందని విమర్శించారు. 6 గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేసిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం గ్యారంటీలను అమలు చేయకపోతే తనదే బాధ్యత అని ప్రియాంక గాంధీ కోస్గిలో అన్నారని, కానీ ఇప్పుడు మౌనంగా ఉన్నారని విమర్శించారు హరీష్ రావు.
ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ సంగతి కూడా మీకు తెలుసు ఏమైందో. ఎన్ని మాటలు చెప్పింది ఎలక్షన్ల ముంగట? ఒకటా, 6 గ్యారంటీలు, 13 హామీలు 100 రోజుల్లో చేస్తామని చెప్పిందా లేదా? ఊరూరికి ఇంటింటికి వచ్చి బాండ్ పేపర్లు వచ్చిందా లేదా? రాలే బాండ్ పేపర్. బాండ్ పేపర్లు, నోటరీ డాక్యుమెంట్లు ఇంకా జనం నమ్ముతలేదని మొదటి సంతకం 6 గ్యారంటీల మీద అన్నారు. మరి ఆడవాయ మొదటి సంతకం?
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
ఇంకా అన్నారు అసెంబ్లీలో 6 గ్యారంటీల మీద చట్టబద్ధత చేస్తామన్నారు. ఏమైంది చట్టబద్ధత? అది కూడా జనం నమ్ముతలేరని ఇది రాహుల్ గాంధీ మాట, ఇది ప్రియాంక గాంధీ మాట అని కూడా చెప్పిండ్రు. మీకు యాది ఉండాలి, ఇదే కోస్గిలా ప్రియాంక గాంధీ వచ్చింది ఒకసారి వచ్చి ఏమన్నది, మా అక్క చెల్లెలకు కేసీఆర్ ఇచ్చే 1,00,000 రూపాయలతో పాటు తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పింది. అనుకుందా మీకు? చెప్పి ఇంకో మాట అన్నది, రేవంత్ రెడ్డి ఇయ్యపోతే ఇచ్చే జిమ్మేదారు నాది అన్నది. ఏమైందమ్మా మరి ప్రియాంక గాంధీ? ఇప్పుడు లగ్గాల సీజన్ నడుస్తున్నది, మార్చిలో ఏప్రిల్లో ఫుల్ లగ్గాలైనాయి. వచ్చినారే కొడంగల్ ఎవరికైనా తులం బంగారం వచ్చిందా? మరి ఏ ముఖం పెట్టుకొని రేపు ఓట్లు అడుగుతారు? మాట చెప్పిన రేవంత్ రెడ్డి తప్పే, రేవంత్ రెడ్డి మాట తప్పితే నేనిస్తా నా జిమ్మెదారన్నా ప్రియాంక గాంధీ గారు ఏడవాయ అని నేను అడుగుతా ఉన్నా. ఇది మోసం కాదా? 6 గ్యారంటీలను నమ్మబలికి ఓడదాటేదాకా ఓడమల్లప్ప, ఓడదాటినాక బోడమల్లప్ప, డబ్బల ఓట్లు పడంగానే ఎగబెట్టిరి. చూస్తారా ఒకసారి వీడియో చూపియాలనా?